అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో ఓ కథను గురించి తెలుసుకుందాం. ఇది కథ నెంబర్ త్రీ. కథ పేరు విలువైన సమయం. సమయం అనేది అందరికీ చాలా విలువైంది అని చెబుతూ ఒక చిన్న విషయాన్ని చెప్పి సమయం ఎందుకు విలువైంది, మనం ఎలా వ్యర్థం చేస్తున్నాము, వ్యర్థం చేయకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి, ఈ విషయాన్ని గురించి తెలుసుకుందాం. ముందు కథలోకి వెళ్దాం. కథ పేరు విలువైన సమయం. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో అనేక రకాలైనటువంటి జంతువులు, పక్షులు కూడా నివసిస్తూ ఉండేవి. ఆ అడవిలో ముఖ్యంగా ఒక నక్క. నక్క అంటేనే మనకు గుర్తొచ్చేది జిత్తుల మారితనం, అంటే మోసం చేసేటటువంటి స్వభావం ఉంటుంది నక్కకు. నక్క మరియు గద్ద ఈ రెండింటికి మధ్య జరిగినటువంటి విషయాన్ని తెలుసుకుందాం. ఒకనాడు నక్క తనతో పాటు కొన్ని వానపాముల్ని తీసుకుని వెళ్తుంది. ఏంటి వానపాములు? వీటినే ఎర్రలు అంటారు, ఎర్త్ వామ్స్ అని కూడా అంటారనమాట. వాటిని తీసుకెళ్తుంది. దాన్ని ఆకాశం నుంచి గద్ద చూసింది. గద్దకు ఉన్నటువంటి స్పెషాలిటీ, ప్రత్యేక లక్షణం ఏమిటంటే చాలా ఎత్తు నుంచి కూడా కింద ఉన్నటువంటి చిన్న చిన్న వాటిని కూడా గమనించగలదు. అది చూసి నెమ్మదిగా కిందికి చేరింది. నక్క ఉన్నటువంటి ప్రాంతంలో ఒక చెట్టు పైన వాలి నక్కను అడుగుతుంది. నక్క నక్క, నీ దగ్గర చాలా వానపాములు ఉన్నాయి కదా, నాకు అవంటే ఇష్టం, నాకు కొన్ని ఇస్తావా అని అడిగింది. అంతలో నక్క, ఓ నీకైతే ఇస్తాను, వేరే వారికైతే అసలు ఇవ్వను అని కరాఖండిగా చెప్పింది. ఓహో, నక్కకు నేనంటే ఇష్టం అని చెప్పేసి అనుకుంది గద్ద. అయితే ఇవ్వవా అని అడిగింది. ఇస్తాను కానీ మరి నాకేంటి అని అడిగింది నక్క. మరి ఏం కావాలో చెప్పు నక్క, నీకేం కావాలంటే అవి ఇస్తానంది గద్ద. నీకు ఒక్క వానపాము కావాలంటే ఒక ఈక ఇవ్వాలి, రెండు కావాలంటే రెండు ఈకలు ఇవ్వాలి. ఒక ఈకే కదా, ఒక ఈక పోతే నాకు కలిగినటువంటి నష్టం ఏంటి, ఇన్ని ఈకలు ఉన్నాయి అని చెప్పేసి గద్ద అనుకుంది. అంతలో ఒక ఈకనిచ్చింది, ఒక వానపామును తినేసింది. అవి చాలా రుచిగా అనిపించాయి గద్దకు. అలాగే ఇంకో ఈక ఇచ్చింది, ఇంకో వానపాము, ఇంకా ఈక, ఇంకో వానపాము, ఇలా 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 గడుస్తూ తన శరీరం మీద చూసుకుంటే ఈకలు అనేటటువంటివే లేవు. అలా తినేసింది గద్ద. ఎగరడం అటుంచి దానికి నడవడం కూడా చాలా కష్టంగా మారింది. ఎందుకంటే నిండా తినేసింది కదా, అందుకే నడవడం కూడా కష్టమైంది. అంతలోనే నక్కేం చేసింది, ఆ గద్ద మీద పడి ఆ గద్దను అమాంతం మింగేసింది.
ఇక్కడ ఈ కథలో ఒక ఈక ఇస్తే ఒక వానపామును ఇస్తానంది నక్క. అట్లాగే విలువైన సమయాన్ని, ఈకల్లాంటి విలువైనటువంటి సమయాన్ని ఈ కాలంలో ఉన్నటువంటి చాలామంది విద్యార్థులు మొబైల్ ఫోన్లని, టీవీలని, కంప్యూటర్లని, ఆటలని, పాటలని, ఊర్లని, టూర్లని ఈ విధంగా వ్యర్థం చేస్తున్నారు. చదువు పట్ల చూపించాల్సినటువంటి ఆసక్తి మొబైల్లో గేమ్స్ ఆడడంలో చూయిస్తున్నారు. దీనివల్ల మీ యొక్క విలువైన సమయం అనేటటువంటిది మీరు కోల్పోతున్నారు. సమయాన్ని మళ్ళీ ఎవరు కూడా వెనక్కి తీసుకొని రారు. కాబట్టి విద్యార్థులారా, మీ అందరినీ కూడా చిన్ని తమ్ముళ్ళుగా భావించి ఒక చిన్న సూచన చేయాలనుకున్నాను. మీరందరూ కూడా మీ యొక్క సమయాన్ని ఇరవై నాలుగు గంటలు చదవమని నేను చెప్పను. సమయాన్ని మీరు ఒక ప్లాన్ చేసుకోండి, ఒక ప్రణాళిక వేసుకోండి. ఈ సమయం నుంచి ఈ సమయం వరకు నేను చదువుకుంటాను, ఈ సమయం నుంచి ఈ సమయం వరకు ఆడుకుంటాను. ఒక పుస్తకంలో రాసుకోండి, వాటిని ఫాలో కండి, ఆ ప్రయత్నం చేయండి. ఆ విధంగా చేస్తే మీ యొక్క విలువైన సమయాన్ని మీరు కాపాడుకోగలరు. మీ తల్లిదండ్రులు మీ మీద పెట్టుకున్నటువంటి ఆశలన్నీ కూడా మీరు ఖచ్చితంగా నెరవేర్చగలరు. మీరు ఎంతో ఉన్నత స్థాయికి ఎదగగలరు, అనుకున్నది సాధించగలరు. మనం అనుకుంటే లేనిది కానిది సాధించలేనిది అంటూ ఏదీ లేదు. లేదు నేను సమయాన్ని వ్యర్థం చేస్తానంటే ఇక్కడ గద్ద ఎట్లా అయితే బలైందో మీరు కూడా ఆ పరిస్థితి భవిష్యత్తులో అనుభవించాల్సిన పరిస్థితి వస్తుంది. కలలు కనండి, వాటిని సాకారం చేసుకోండి అని అబ్దుల్ కలాం గారు చెప్పారు. అట్లాగే నేను డాక్టర్ కావాలి, లాయర్ కావాలి, ఇంజనీర్ కావాలి, పెద్ద పెద్ద స్థాయిలో ఉండాలి, కార్లు బంగ్లాలు కొనాలి అనేటటువంటి ఆలోచనలు, ఆశలు ఇవన్నీ నెరవేర్చుకోవాలంటే మీ శ్రద్ధ చదువుపై పెట్టండి. ఇరవై నాలుగు గంటలు చదవమని చెప్పను, అన్నిట్లో ఉండాలి. ఆటల్లో ఉండాలి, పాటల్లో ఉండాలి, చదువులో ఉండాలి, మొబైల్ ఫోన్ ఆపరేటింగ్లో కూడా ఉండాలి. పెద్దవాళ్ళకి ఇప్పటికి కూడా చాలామంది పిల్లలు నేర్పిస్తుంటారు, అది కాదు ఇలా చేయాలి, ఈ ఆప్షన్ నొక్కాలి అని చెప్పేసి. చాలా అద్భుతం అది. మీ యొక్క తెలివితేటలు అమోఘం. వాటిని చదువుపై వినియోగిస్తారని, చదువులో రాణిస్తారని, రాణించాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.